జయ-విజయులు వైకుంఠానికి ద్వారపాలకులు. ఒక్కోసారి మనకి ఉన్న పదవి అహంకారాన్ని తీసుకుని వస్తుంది. శ్రీ మహావిష్ణువు ఏకాంతవాసాన్ని రక్షించేది తామే అని, తాము అనుమతిస్తేనే విష్ణు దర్శనం ప్రాప్తిస్తుంది అని జయ విజయులకు అహంకారం వస్తుంది. ఒకరోజు లక్ష్మీదేవి మహావిష్ణువు మీద అలుగుతుంది. శ్రీహరి మీద ప్రణయ కలహంతో వైకుంఠాన్ని విడిచి బయటికి వచ్చేస్తుంది. కాసేపటికే విష్ణువుని చూడకుండా ఉండలేక లోపలికి వెళ్ళటానికి ద్వారం దగ్గరకు వెళ్తుంది. ద్వారం దగ్గరే ఉన్న జయ విజయులు స్వామి విశ్రమిస్తున్నారని చెప్పి లక్ష్మీదేవిని ఆపేస్తారు. దీనితో ఆ మహాలక్ష్మికి కోపం వస్తుంది. మీ లక్ష్మి తొలగిపోతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది జరిగిన తరువాత బ్రహ్మమానసపుత్రులైన సనక సనందనులు శ్రీహరి దర్శనం కోసం వైకుంఠానికి వస్తారు. ఈ మహర్షులకు నిరంతరం ఐదు ఏళ్ల బాలులుగా కనిపించే వరం ఉంది. వాళ్ళ గొప్పతనాన్ని గ్రహించలేని జయ విజయులు వాళ్ళని కూడా ఆపేస్తారు. మేము మా స్వామిని చూడటానికి అనుమతి ఏమిటి? భక్తుడు ఎప్పుడు కోరితే అప్పుడు భగవంతుణ్ణి దర్శించుకోవచ్చు అని వాళ్ళు ఎంత నచ్చ చెప్పటానికి ప్రయత్నించినా జయ విజయులు అహంకారంతో వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వరు. సనక సనందనులకు కోపం వచ్చి వాళ్ళు, మీ అహంకారానికి మీకు దండన లభిస్తుంది, ఈ పదవిని విడిచిపెట్టి భూలోకంలో ఏడు జన్మలు మనిషి జీవితాన్ని గడపండి అని శపిస్తారు. జయ విజయులకు వాళ్ళు చేసిన తప్పు అర్థమవుతుంది. క్షమించమని ఆ మహర్షులను ప్రాధేయపడతారు. ఇది జరుగుతుండగా స్థితికారుడైన విష్ణువు బయటకు వస్తాడు. శ్రీహరిని చూసిన ఆ మహర్షులు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. జయ విజయులు జరిగిందంతా విష్ణువుకి చెప్పి వారు చేసిన తప్పుకి పశ్చాత్తాపపడుతూ రక్షించమని కోర్తారు. అప్పుడు విష్ణువు తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి ఆ మహర్షుల శాపాన్ని సమ్మతిస్తాడు. దీనితో మహర్షులు విష్ణువుకి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విష్ణువు మాటలకు బాధపడుతూ జయ విజయులు మిమ్మల్ని విడిచిపెట్టి ఉండలేము, ఎలాగైనా శాప విమోచనం చేయమని అర్థిస్తారు. వారి బాధని చూసి అభయమిచ్చిన నారాయణుడు ఒక పరిష్కారం చెప్తాడు.
మూడు జన్మలు రాక్షసులుగా జన్మించిన తరువాత వైకుంఠానికి వస్తారని, ఆ జన్మల్లో తనకు బద్ధ శత్రువులుగా జన్మించి తన చేతుల్లోనే మరణించి మళ్ళీ వైకుంఠానికి తిరిగి రావచ్చని, ఇది ఒక్కటే తనను త్వరగా చేరే మార్గమని విష్ణువు చెప్తాడు. దీనికి అంగీకరించిన వారు భూలోకంలో రాక్షసులుగా జన్మిస్తారు. కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగాను జన్మించి విష్ణువుతో యుద్ధం చేస్తారు. కశ్యప ప్రజాపతికి అదితి, దితి అని ఇద్దరు భార్యలు. ఒకరోజు సంధ్యావేళలో కశ్యపుడు తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో దితికి కోరిక పుట్టి కశ్యపుని దగ్గరకు వస్తుంది. అయితే కశ్యపుడు, ఇది అనుచిత సమయం దేవి, ఇది భార్యాభర్తలు సంగమించే సమయం కాదు, ఇది లోకాల్ని బాధపెట్టే ప్రాణులు తిరిగే వేళ. ఈ సమయంలో సంగమిస్తే అసుర లక్షణాలు కల సంతానం జన్మిస్తారు అని చెప్పి కొంచెంసేపు ఆగమని చెప్తాడు. ఎంత చెప్పినా దితి కశ్యపుని మాట వినకుండా కశ్యపునితో సంగమిస్తుంది. కొన్ని రోజులు గడిచాయి. దితి గర్భం దాల్చుతుంది. కశ్యపుడు దివ్య దృష్టితో చూసి దితితో ఇలా అంటాడు, మనం అధర్మం చేశాము. నీ కడుపున ఇద్దరు మగ సంతానం జన్మించబోతున్నారు. వాళ్ళు అధర్మభర్తులై ఈ లోకంలో ఉన్నవన్నీ మావే, సర్వసుఖాలు మాకే దక్కాలి అంటారు. వాళ్ళు విష్ణువుకి విరోధులై మనకి అపకీర్తి తీసుకుని వస్తారు అని చెప్తాడు. ఈ మాటలు విని దితి చాలా బాధపడుతుంది. కొన్ని రోజులకు వారికి మగ సంతానం కలుగుతారు. వాళ్ళకి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అని పేర్లు పెడతారు. హిరణ్యాక్షుడు బ్రహ్మదేవునికి గొప్ప భక్తుడు. ఎన్నో సంవత్సరాలు బ్రహ్మ కోసం తపస్సు చేసి ఒక వరం పొందుతాడు. ఆ వరం ప్రకారం ఆయనను దేవతలు, మనుషులు, రాక్షసులు, జంతువులు సంహరించలేరు.
ఇంకా అమరత్వం కలిగిపోయిందన్న భ్రమలో భూమిని పీడించడం మొదలు పెడతాడు హిరణ్యాక్షుడు. అతడు దేవతలను హింసించి ఇంద్రుడి సభను ఆక్రమించాడు. ప్రాణభయంతో దేవతలు భూలోకంలోని పర్వత గుహల్లో దాక్కుంటారు. దేవతలను మరింత హింసించాలనే ఉద్దేశంతో హిరణ్యాక్షుడు భూమిని పట్టుకుని పాతాళలోకంలో ముంచివేశాడు. భూమాత సముద్రం లోతుల్లోకి మునిగిపోతుంది. ఆ సమయంలో మనువు, అతని భార్య శతరూప భూమిని పరిపాలిస్తున్నారు. ఇది చూసిన వారు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి నమస్కరించి జరిగిందంతా చెప్తారు. హిరణ్యాక్షుడికి వరమిచ్చింది తానే కావడంతో ఏం చేయాలో తెలియదు బ్రహ్మకి. శ్రీహరియే సహాయం చేయగలడు అని భావించి మహావిష్ణువుకి ధ్యానం చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మ ముక్కు రంధ్రాల నుంచి ఒక చిన్న వరాహం పంది బయటకు పడింది. చాలా తక్కువ సమయంలోనే ఆ వరాహం పెద్ద కొండంత పెరిగిపోతుంది. అది ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు. ఆయన భూమాతను సముద్రంలో నుంచి పైకి తీసుకురావటానికి నేను సముద్రంలోకి ప్రవేశిస్తాను అంటాడు. హిరణ్యాక్షుడు బ్రహ్మదేవుణ్ణి వరం పొందుతుండగా వరాహాన్ని జంతువుల జాబితాలో చేర్చటం మర్చిపోతాడు. అందుకే విష్ణువు వరాహ రూపంలో అవతరించాడు. భయంకరమైన గర్జనతో వరాహ రూపంలో ఉన్న విష్ణువు గాల్లోకి ఎగిరి మేఘాలను తొలచి సముద్రంలోకి దూకుతాడు. భూమి ఎక్కడా అని వెతుకుతూ ఉంటాడు విష్ణువు. అలా వెతుకుతుంటే సముద్రంలో నీరు విష్ణువు రోమ కుపాలాల్లోకి వెళ్ళిపోయి నీరు తగ్గిపోతుంది. అలా నీరు తగ్గిపోయాక పాతాళంలో ఉన్న భూమి కనిపించింది. దాన్ని పైకెత్తి తన కోరల మీద నిలబెట్టి సముద్ర జలాల్లోంచి తీసుకుని వస్తాడు. హిరణ్యాక్షుడు నాది నాది అని పరిగెట్టుకుని వచ్చి వరాహాన్ని ఆపుతాడు. నువ్వెక్కడికి భూమిని తీసుకెళ్తున్నావు? ఆ భూమి నాది, నాకిచ్చే, లేకపోతే నీ తల పగలగొడతాను అని హిరణ్యాక్షుడు గర్జిస్తాడు. విష్ణువు హిరణ్యాక్షుని మాటలను పట్టించుకోకుండా భూమిని సముద్ర తీరానికి తీసుకుని వచ్చి సురక్షితమైన స్థానంలో ఉంచుతాడు. ఆ తరువాత హిరణ్యాక్షుని వైపు తిరిగి యుద్ధానికి సిద్ధమవుతాడు.
హిరణ్యాక్షుడు తన గదతో యుద్ధం చేస్తాడు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. బ్రహ్మదేవుడు విష్ణువుతో సూర్యాస్తమయం అయ్యేలోపు హిరణ్యాక్షుణ్ణి సంహరించాలి, లేకపోతే అతను మాయాజాలాన్ని ఉపయోగించి తప్పించుకోవచ్చు అని హెచ్చరించాడు. హిరణ్యాక్షుడు తన గద వరాహం వైపు విసురుతాడు. దాని నుంచి తప్పించుకుని వరాహం ఒక్కసారి కోరలు విడిచి హిరణ్యాక్షుణ్ణి గుండెల మీద ఒక్క దెబ్బ కొడుతుంది. ఆ రాక్షసుడు రక్తం కక్కుకుని అక్కడికక్కడే చనిపోతాడు. దేవతలందరూ వరాహ రూపంలో ఉన్న మహావిష్ణువుకి నమస్కరిస్తారు. విష్ణువు తన నిజ రూపాన్ని దాల్చి భూమాతను తిరిగి మనువుకి అప్పగించి వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఈ విధంగా మహావిష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమాతను రక్షించాడు.